హాయ్ ఫ్రెండ్స్, సప్ప అయితే కట్టుకోద్దామని పోతున్నాను ఆవులకైతే. ఇంకా పొద్దున్నే అయితే ఇప్పుడు 10 గంటలు అయితే అయ్యింది. మా పక్క అయితే ఎండలు ఎక్కువగా ఉన్నాయి. మీ పక్క ఎట్లున్నాయో నాకైతే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకా ఎండలు ఎక్కువగా ఉన్నాయని కొంచెం పొద్దున్నే 6 గంటల నుంచి సప్ప అయితే కోసేసి ఇంకా 10 గంటలకైతే సప్ప అంతా ఎత్తుకొని పోయేసి ఇంకా ఆవులకైతే ఎత్తు ఉంటామన్నమాట. ఇంకా పగలంతా మా పక్క అయితే ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా 27 డిగ్రీలు 30 డిగ్రీలు అట్లయితే ఉందన్నమాట ఎండ అయితే. ఇంకా నిన్న మొన్న కొంచెం 2 రోజుల కిందటైతే వర్షాలు పడినాయి కాబట్టి కొంచెం చల్లగైతే ఉంది. ఇంకా ఎండ అయితే ఉండిందనమాట. ఇంకా సప్ప అయితే గిన ఇంకా పైన కొళ్ళన్నీ కొట్టేసి ఆవులకైతే ఎత్తు ఉన్నాము. ఇంకా ఆవులకైతే మిషన్ కూడా తెచ్చుకుందాం అనుకున్నాం అనమాట. చిన్నగా అయితే కట్ చేసి వేయచ్చని. ఇంకా ఎక్కువ వేసేస్తా అంటే అంతా వేస్ట్ అయిపోతుందని కొంచెం మిషన్ తెచ్చుకొని కట్ చేసేస్తే బాగా బెస్ట్గా ఉంటుంది అనుకుంటున్నాము. కానీ మిషన్ అంటే మనకి 2 ఆవులే కదా ఉంటుంది, ఎక్కువగా అయితే లేవన్నమాట. అందుకనేసి ఇంకా వద్దయితే అనుకున్నాము. ఎండలు అయితే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా ఆవులైతే మనము బయటికి అయితే వేసుకోబోలేము. ఇంకా సప్ప పెట్టుకోవచ్చు. మళ్ళీ లేదంటే ఇంకా అవిశాఖ అయితే గొర్రె పిల్లలకైతే అవిశాఖ అయితే బాగుంటుంది. ఇంకా ఆవులకైతే ఇంకా సప్ప అయితే బాగుంటుంది అనమాట, మొక్కజొన్న సప్ప అట్లా. ఇంకా గొర్రె పిల్లలకి మొక్కజొన్నలు కూడా పెడుతూ ఉంటాం అనమాట, బాగా సత్తు వచ్చేకైతే. ఇంకా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో అయితే చూడండి. బాయ్.